ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఆగస్టు 31. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 2వ వచనం. అనేక సందర్భములలో ప్రభువు తన పరిశుద్ధులకు క్రొత్త పేరును ఇచ్చి ఉన్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18లో ప్రభువైన యేసు ద్వారా సీమోనుకు క్రొత్త పేరు ఇవ్వబడినట్లు మనము చూసుచున్నాము. అప్పటి నుండి సీమోను పేతురు అనగా రాయి అని పిలువబడెను. తరువాత ప్రభు శిష్యులను మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని అడుగగా, కొందరు బాప్తిస్మమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, మరికొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకైన మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచునే గాని రక్తమాంసములు అనగా నరులు నీకు బయలుపరచలేదనెను. ఆ దినము నుండి సీమోను పేరు పేతురుగా మార్చబడినది. క్రీస్తును గురించిన ఈ ప్రత్యక్షతలోనే సంఘము కట్టబడినది. ఇందుచేతనే ప్రభువైన క్రీస్తు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ ద్వారములు దాని ఎదుట నిలవనేరవు అనెను. క్రీస్తును గురించిన అంతరంగ ప్రత్యక్షత నీ హృదయములో కలిగి ఉన్న ఎడల అది మనుష్యుని ద్వారా కలిగినది కాదు, అది పరలోకము నుండి కలిగినదే. నీవు దానిని కలిగి ఉన్నచో నీకు ఒక క్రొత్త పేరు ఇవ్వబడును. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు. నీవు మనుష్య సంప్రదాయములు ఆచారముల క్రింద ఉన్న ఎడల అవి ఆత్మీయ అంధత్వమును, కలవరమును, కలహమును కలిగించును. కానీ నిజమైన విశ్వాసులు ఎవరైతే మానవ సంబంధమైన, లోక సంబంధమైన చెడిపోయిన వాటిని విడిచిపెట్టుటకు సిద్ధముగా ఉండి ఆత్మ సంబంధమైన, పరలోక సంబంధమైన నిత్యము ఉండు వాటి కొరకు మనఃపూర్వకంగా వెతుకుచున్నారో వారి జీవితములు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షతపై ఆధారపడి ఉండును గనక వారు కదల్చబడరు. లూకా సువార్త 10వ అధ్యాయం 22వ వచనం. పరిసయ్యుడైన సౌలు పరలోకము నుండి ఒక వెలుగును చూచి ప్రభు యొక్క స్వరమును విని రక్షించబడెను. ఆ దినము నుండి అతడు ఒక నూతన వ్యక్తిగానయ్యెను. అటు తరువాత అంతియొకయకు వెళ్ళి అక్కడ దేవుని వాక్య పరిచర్య చేయుచుండగా సంఘములో దేవుని క్రమమును గూర్చిన గ్రహింపులోనికి అతడు తీసుకుని రాబడెను.
అప్పటి నుండి సౌలు గొప్ప సువార్త సేవా పరిచర్యను ప్రారంభించెను. సౌలుకు పరిచర్యకు సంబంధించిన అనేక తలాంతులు కలవు. అయినప్పటికీ అతడు ఇష్టపూర్వకముగా అంతియొకయలోని సంఘ క్రమమును అనుసరించి ప్రభు యొక్క అధికారము క్రిందకు వచ్చెను. అప్పుడు సంఘములో దేవుని ఉద్దేశము క్రమమును గూర్చిన నూతన ప్రత్యక్షత అతనికి ఇవ్వబడెను. అతనికి క్రొత్త పేరు పెట్టబడినది. సౌలు అనగా నాశనము చేయువాడు. పౌలుగానయ్యెను. అతడు తన కొరకు జీవించలేదు, కానీ సంఘము కొరకు తనను తాను వేయపరుచుకొనెను. సంఘము యొక్క ఆధీనములోనికి ఎట్టు రావలెనో నీవు నేర్చుకుంటివా? ఒక సాధారణమైన ఉదాహరణను తీసుకొనుము. ఎంతమంది తల్లిదండ్రులు వివాహ విషయంలో తమ పిల్లల జీవితములను పాడు చేసిరి? వివాహ విషయమును సంఘ ప్రార్థనలోనికి తెచ్చుటకు బదులు తమకు తాము చక్కగా ఏర్పాటు చేసుకొనగలమని తలంచెదరు. ప్రియమైన వారలారా, సంఘము యొక్క ప్రేమను, సహవాసమును, ప్రార్థన సహాయమును పొందు ఆధిక్యత మనకు గలదు. దానిని చులకనగా తీసుకొనవద్దు. సంఘము యొక్క ఆధీనములోనికి వచ్చుట యొక్క అర్థమును, విలువను నీవు నేర్చుకుని ఎడల ఈ విషయమందేగాక ఇతర విషయములలో కూడా నీవేమాత్రము నాశనము చేయువాడవుగా నుండక పౌలు వలె దేవుని ఇంటిలో పనిచేయువాడవుగా నుందువు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.